ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కాంగ్రెస్ ప్రభుత్వం మరో 2 గ్యారంటీలను అమలు చేయాలని కసరత్తు మొదలుపెట్టింది. 500 రూపాయలకు వంట గ్యాస్, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్లను ఇంప్లిమెంట్ చేయాలని ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఈ 2 గ్యారంటీలను అమలు చేసేందుకు సన్నద్ధం కావాలని సీఎం రేవంత్ ఇప్పటికే ఆయా శాఖలకు ఆదేశాలిచ్చినట్లు తెలిసింది. మహాలక్ష్మి గ్యారంటీలోని అంశాలలో ఒకటైన 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను, గృహజ్యోతిలోని ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను అందజేయనున్నారు. సర్కార్ ఆదేశాలతో సివిల్ సప్లై శాఖ, విద్యుత్ శాఖలు ఈ 2 హామీల అమలుకు ప్రణాళికలు తయారు చేస్తున్నారు. లబ్ధిదారులను ఎలా ఎంపిక చేయాలి, ఎవరెవరికి సబ్సిడీ గ్యాస్ అందించాలి, సెంట్రల్ గవర్నమెంట్ అందజేసే ఉజ్వల్ సిలిండర్లు ఎంతమందికి అందుతున్నాయి వంటి వివరాలను సివిల్ సప్లై శాఖ తరువుగా అధ్యయనం చేస్తున్నది. ప్రభుత్వ ఆదేశాల మేరకు 1-2 రోజుల్లో 500 రూపాయలకే Gas cylinder హామీ అమలుపై ఒక నివేదికను కూడా అందజేస్తామని ఓ అధికారి తెలిపారు. ఉచిత విద్యుత్తో ఎంత ఖర్చు వెచ్చించాల్సి ఉంటుంది, ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళాలి, అర్హులను ఎలా గుర్తించాలి అనే దానిపై కూడా విద్యుత్ శాఖ రిపోర్టు తయారు చేస్తున్నట్లు తెలిసింది. ప్రజలకు హామీ ఇచ్చినట్లే 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. అయితే దీనిలో భాగంగా ఫిబ్రవరి నెలలో గ్యాస్ ఉచిత పవర్ను ప్రారంభించాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఇక దీంతో గృహజ్యోతి గ్యారంటీ సంపూర్ణంగా పూర్తి కానుండగా మహాలక్ష్మి గ్యారంటీలో 2 అంశాలు క్లియర్ అవుతాయి. మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల అంశాన్ని అమలు చేస్తే ఆ గ్యారంటీ కూడా పూర్తిగా అమల్లోకి వస్తుంది. ఫిబ్రవరిలో అమలు చేయబోతున్నటువంటి ఈ 2 హామీల తర్వాత లిస్టులో ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయమే ఉంటుందని కాంగ్రెస్ పార్టీలోని ఓ నేత తెలిపారు. మరో 50 రోజులు పూర్తయ్యేలోపు మిగతా గ్యారంటీలన్నీ కూడా అమలవుతాయని కాంగ్రెస్ లీడర్లు స్పష్టం చేస్తున్నారు. 6 గ్యారంటీల అమలు కోసం విడతల వారీగా బడ్జెట్ను సమకూర్చుతూ ముందుకు సాగుతున్నది. ఫిబ్రవరిలో అమలు చేయబోయే 2 హామీలకు అవసరమైన నిధులు సమకూరాయని, అందుకే వెంటనే ఇంప్లిమెంట్ చేసేందుకు ఏర్పాట్లు మొదలయ్యాయని ఆఫీసర్లు కూడా చెబుతున్నారు. ఈ 2 అంశాల అమలుకు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందనున్నదని ఓ అధికారి ఆఫ్ the రికార్డులో చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చినటువంటి అప్లికేషన్ల నుంచి ఫస్ట్ రౌండ్లోని అర్హులను గుర్తించనున్నారు. ఈ ప్రోగ్రాంలో దరఖాస్తు చేసుకున్న వారిలో ఈ 2 స్కీమ్ల కోసం ఎంపిక చేయనున్నారు. ఇప్పటికే అప్లికేషన్ల డేటా ఎంట్రీ చివరి దశకు రాగా స్కీమ్ల అర్హతను గుర్తించేందుకు 2-3 రోజుల్లో మార్గదర్శకాలు కూడా ఫైనల్ కానున్నాయి. వాటిని అనుసరించి అప్లికేషన్లను ఫిల్టర్ చేసి అర్హులను ఎంపిక చేయనున్నారు. Gas cylinder, ఉచిత విద్యుత్ 2 హామీలు మహిళల పేర్ల మీదనే ఇవ్వనున్నారు.